ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, గొప్ప దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, అతికాంక్షణీయుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ సన్నిధిలో ఒక లేఖనముల ద్వారా ప్రభా మాకు తెలియజేస్తున్నారు తండ్రి, నీకు వందనాలు. అవును, నీకు సమయాన్ని వెచ్చించిన మాది ఎంతో అమూల్యమైన సమయం ప్రభా. లోకంలో ఎన్నో గంటలు మేము గడుపుతాం కానీ మరి నీకు దీవెనకరమైనది ప్రభా. మరి నాయన నీవు ఇలాంటి సమయాన్ని మాకు ఇచ్చి ప్రభా నీ సన్నిధిలో నిన్ను ఆరాధించటకు ప్రభా, అవునైనా మమ్మల్ని ప్రభా సమకూర్చినటువంటి రీతిని బట్టి తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. గ్లోరీ దరబ షందర బాబా బాబా రిబాద నమన షందర బదర బాబా రిబాదు నమ షందర బాబా బాబా రికోద నమన షందర బాబా బాబా రిదో నమన షందర బాబా బాబా రిదో నమ షందర రిబాల దర బాబా బాబా. Holy Spirit of God, we thank you, Lord. అభిషేకమానికి వందనాలు, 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 వందనాలు. యేసు రాజా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మా మధ్యనున్న దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. మాతో ఉన్నవాడానికి స్తోత్రాలు, స్తోత్రాలు. మహిమ కలిగిన యేసు నీకు స్తోత్రాలు ప్రభువా. అవునైనా నీ సన్నిధి, నీ కృప, నీ పరలోక అభిషేకము, తండ్రి నైనా దేవదూతల అభిషేకం ఈ స్థలములో కలుగును గాక. నీ దైవ శక్తి కలుగును గాక. తండ్రి నీ మహిమ చేత ఆవరించండి ప్రభువా. ఆలనాడు సొలొమోను ప్రార్థించినప్పుడు తండ్రి నైనా దేవాలయము నిండా తేజో మహిమ నిండినట్లుగా తండ్రి నీ తేజో మహిమ చేత నింపండి స్థలమును. తండ్రి మీరు అభిషేకించండి అయ్యా, అభిషేకించండి పరిశుద్ధాత్ముడా. కూడి వచ్చినటువంటి మా సహోదరి సహోదరులు దర్శించండి. అవునైనా రానైన బిడ్డలు సకాలంలో తోడుకురండి. అవునైనా సమస్తమును ప్రభా ఆ మేలు కలుగుటకే నాయనా ఆ తండ్రి నాయన అనుకూలముగా జరిగించండి ప్రభా. ఆ నీ నామానికి మహిమకరముగా ఆరాధన జరగాలి. నేను మేము తగ్గించబడాలి. కేవలం నీ నామం మాత్రమే మహిమపరచబడాలి. నీ నామం మాత్రమే హెచ్చించబడును గాక. నీ నామం మాత్రమే స్తుతించబడును గాక. ఆ సమస్త మహిమ ఘనత ప్రభావములో నీకే చెల్లును గాక. తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ బాధర బాబా బాబా రిబాందు Holy Spirit of God, we thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. అభిషేకమా రండి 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 ప్రభువా. ఈ స్థలములోనికి మీరు వస్తున్నందుకు వందనాలు. మా మధ్యన మీరు నిలవబడినందుకు వందనాలు. మా మధ్యన మీరు నిలవబడినందుకు వందనాలు. చీకటి శక్తులు యేసు నామములో పారిపోవును గాక. అపవాది తంత్రములు యేసు నామములో కూల్చబడును గాక. యేసు అభిషేకము ఆ మహిమ మందిరము నిండా నిండుకొనును గాక. యేసు శక్తి నిండుకొను గాక. యేసు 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 నీకు వందనాలు. సర్వోన్నతుని శక్తి ఈ స్థలమును కమ్ముకొనును గాక. సర్వోన్నతుని శక్తి ఈ స్థలమును మందిరమును కమ్ముకొనును గాక. యేసు మహిమ ఈ స్థలమును ఆవరించును గాక. తండ్రి, ఈ ప్రాంతమును దీవించండి, ఇరుగు పొరుగులను దీవించండి, ఆ గ్రామమును పట్టణమును దీవించండి, ఆ పెద్దలను చిన్నలను ఆశీర్వదించండి, బలహీనులను స్వస్థపరచండి, రోగులను స్వస్థపరచండి, ఆ సమస్యల వారికి విడుదల ఇవ్వండి, ఆ దుఃఖములో ఉన్న వారిని ఆ తండ్రి నాయన విడుదలిచ్చి ఆ సంతోషముగా మార్చండి. ఆ ప్రతి దుఃఖమునకు ప్రతిగా రెట్టింపు ఘనత కలుగును గాక. తండ్రి నాయన ప్రత్యక్షముగా పరోక్షముగా ఆ తండ్రి ఈ మాటలు వింటూ ఆ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్ముడా మీరు దర్శించండి, బలపరచండి, బలపరచండి. ఆ మహిమగల దేవా, నీ దర్శనము ప్రభువా, నీ ఏర్పాటు, నీ చిత్తము నాయన ఈ ప్రాంతములో నెరవేర్చబడును గాక. ఆ తండ్రి, నీ రక్షణ కార్యము జరుగును గాక, నీ మహిమగల కార్యము జరుగును గాక, మహిమగల కార్యము జరుగును గాక. తండ్రి, నీ ఆత్మతో దర్శించండి. మరి నాయన ఈ దినపు మరి ప్రభు బల్ల ఆరాధన ఘనముగా జరిగించి ఆది నుండి అంతవరకు అల్ఫా ఒమేగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.
Hallelujah.
Hallelujah, hallelujah, praise Lord.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah.
పాటలు పాడుకుని ప్రభు నామాన్ని స్తుతిద్దామండి. మరి ఈ సమయంలో మరి కొన్ని పాటలు పాడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదన్. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదన్. యేసయ్య హల్లెలూయా, నా యేసయ్య ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన ఘన ఆరాధన. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదను. దేవాది దేవుడవు పరలోకమును వీడి మానవ రూపాన్ని ధరించినావు. రాజులకు రాజు ప్రభులకు ప్రభుడవు, నీవే మా రక్షణ విమోచకుడా. దేవాది దేవుడవు పరలోకమును వీడి మానవ రూపాన్ని ధరించినావు. రాజులకు రాజు ప్రభులకు ప్రభుడవు, నీవే మా రక్షణ విమోచకుడా. యేసయ్య హల్లెలూయా, మా యేసయ్య హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన ఘన ఆరాధన. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదన్. స్తోత్రం, గ్లోరీ. మమ్మెంతగానో ప్రేమించినావు, నీ ప్రాణమునిల అర్పించినావు. నా ప్రాణనాథుడవు ఆధారభూతుడవు, నీవే మా రక్షణ విమోచకుడా. మమ్మెంతగానో ప్రేమించినావు, నీ ప్రాణమునిల అర్పించినావు. నా ప్రాణనాథుడవు ఆధారభూతుడవు, నీవే మా రక్షణ విమోచకుడా. యేసయ్య హల్లెలూయా, నా యేసయ్య హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన ఘన ఆరాధన. కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదను. ఆశ్చర్యకరుడవు, ఆలోచనాకర్త, బలవంతుడైనా మా దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీవే మా రక్షణ విమోచకుడా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనాకర్త, బలవంతుడైనా మా దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీవే మా రక్షణ విమోచకుడా. యేసయ్య హల్లెలూయా, నా యేసయ్య హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఘనారాధన, కీర్తించి కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదను, స్తోత్రించి స్తుతించి నిన్ను పాడేదను, స్తోత్రించి కీర్తించి నిన్ను పాడేదను. హల్లెలూయా, హల్లెలూయా. మరొకరు.
ప్రభు యేసుని కృప శాశ్వతమైనది, మరువలేనయ్యా, మరపురాని దయా నీ కృప మరువలేనయ్యా. కృపా కృపా యేసయ్య నీ కృపా, కృపా కృపా యేసయ్య నీ కృపా. కృపామయుడా నీ కృపయే చాలును, కృపామయుడా నీ కృపయే చాలును. పాపికి విడుదల, రోగికి స్వస్థతనిచ్చువాడా, దుఃఖములో శ్రమలలో ఓదార్చువాడా. పాపికి విడుదల, రోగికి స్వస్థతనిచ్చువాడా, దుఃఖములో శ్రమలలో ఓదార్చువాడా. కృప వెంబడి కృపతో నింపువాడా, కృప వెంబడి కృపతో నింపువాడా, కృప వెంబడి కృపతో కాచువాడా. కృపా కృపా యేసయ్య నీ కృపా, కృపా కృపా యేసయ్య నీ కృపా. కృపామయుడా నీ కృపయే చాలు, కృపామయుడా నీ కృపయే చాలు. ప్రభు యేసు నీ కృప శాశ్వతమైనది, మరువలేనయ్యా. మరపురాని దయా నీ కృప మరువలేనయ్యా. పరలోక మార్గము నిత్య జీవము నిచ్చువాడా, శోధన బాధలలో నన్ను ఆదుకొనువాడా. పరలోక మార్గము నిత్య జీవము నిచ్చువాడా, శోధన బాధలలో నన్ను ఆదుకొనువాడా. పరిశుద్ధాత్మ శక్తితో నింపువాడా, పరిశుద్ధాత్మ శక్తితో నింపువాడా, పరిశుద్ధాత్మ శక్తితో కృప చూపువాడా. కృపా కృపా యేసయ్య నీ కృపా, కృపా కృపా యేసయ్య నీ కృపా. కృపామయుడా నీ కృపయే చాలు, కృపామయుడా నీ కృపయే చాలు. ప్రభు యేసు నీ కృప శాశ్వతమైనది, మరువలేనయ్యా. మరపురాని దయా నీ కృప మరువలేనయ్యా. Praise the Lord.
హల్లెలూయా. బాగా పాడారు ఆంటీ. ప్రాక్టీస్ చేశారు ఆయన, బాగా పాడారు.
హల్లెలూయా. నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. అర్పించు వాటి కంటే అర్పించు మనిషి ముఖ్యం, అర్పించు వాటి కంటే అర్పించు మనసు ముఖ్యం. నచ్చాలి మొదట నీవే, కావాలి మొదట నీవే, నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తు వలె దేహం కావాలి యాగముగా. దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తు వలె దేహం కావాలి యాగముగా. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. ప్రకటించు క్రీస్తు కొరకై, మరణించు పాపి కొరకై. నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు. హల్లెలూయా.